కోరిక నెరవేరకపోతే ఏం జరుగుతుంది వీటి మినిట్ ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక తెలుగు బైబిల్లో సామెతలు పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో హోప్ గురించి రాయబడ్డది హోప్ ఎఫర్ట్ మేక్స్ ద హార్ట్ సిక్ కోరిక నెరవేరకపోతే హృదయము నొచ్చును హృదయము నొచ్చును ఇంగ్లీష్లో నాకు చాలా నచ్చింది మాట హోప్ డెఫర్డ్ మేక్స్ ద హార్ట్ సిక్ హోప్ డెఫర్డ్ హోప్ హోప్ అంటే నిరీక్షణ హోప్ అంటే ఆశ ఇలా జరిగితే బాగుండు అది వస్తే బాగుండు ఇది దేవుడు ఇస్తే బాగుండు నేనేది సాధిస్తే బాగుండు అని ఈ నిరీక్షణ అనేది నెరవేరలేదనుకోండి నిరీక్షణ నెరవేరకపోతే హృదయాన్ని ఏం చేస్తుందంటే సిక్కుగా చేసేస్తుంది నీ హృదయం నీ గుండె సిక్ అయిపోవటానికి కొన్ని కారణాలు ఉంటాయి అందులో ఒక ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే హోప్ డెఫర్ట్ ఏమో లే ఎప్పుడో చేస్తారేమో నా కోరికలు ఎప్పుడూ కూడా దేవుణ్ణి అడిగినా నెరవేర్చుకో ఇది ఏమవుతుందంటే నీ హృదయాన్ని సిక్ చేసేస్తున్నాయి అందుకే నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా సాక్ష్యం చెప్పడం చాలా ముఖ్యం దేవుడు నీ గతంలో చేసినటువంటివన్నీ జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతగా ప్రతిరోజు దేవుడిని కనపరుస్తూ ఎప్పుడైనా బయటికి పలికే మాట దేవుడు ఇస్తాడండి ఇదిగో ఇచ్చాడండి అని నీ గతంలో దేవుడు చేసినటువంటి విషయాలు జ్ఞాపకం చేసుకుని దేవుడిని ఘనపరుస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభా ఇది ఇయ్యి అని అడిగితే నిరీక్షణ విశ్వాసంగా మారి విశ్వాసంతో నువ్వు పొందుకున్న వాటి మీద నువ్వు పునాదుల మీద కడుతున్నావు అనమాట నీ ప్రార్థన కనుక ఎప్పుడైతే ఆ పునాదుల మీద కడుతున్నావో నీవు పొందుకున్నటువంటి విషయాలు కనుక అప్పుడే విశ్వాసం నీకు కలిగింది కనుక ఆ విశ్వాసం పనిచేస్తుంది కనుక దేవుడు నీకు అనుగ్రహించడానికి అవకాశం ఉంది కానీ నువ్వు అడిగేవి దేవుని చిత్తం బట్టి కాక నువ్వు అడిగేవి పొందుకోవటం నీకు చేతకాక నువ్వు అడిగేవి కరెక్ట్ విధానంలో నువ్వు అడగకపోతే ఆ నిరీక్షణ లేకపోతే ఆ కోరిక నెరవేరు అప్పుడు సిక్ అయిపోయేది జబ్బు చేసేది ఏంటంటే అది వాక్యం చెప్తుంది అంతేకాదు దానికి రెండో భాగం ఉంది సామెతలు ఏమంటున్నారు కోరిక సిద్ధించిన మనోభావం మనోవాంఛ సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం అంటే నీ కోరిక నెరవేరింది అనుకో ఆ నెరవేరినటువంటి కోరిక నీలో జీవం కలుగు చేసే వృక్షంగా తయారైపోతుట సైకియాట్రిస్టులు కనుగొన్న విషయం ఏంటంటే నీ మైండ్లో నీ మైండ్లో నువ్వు చూసేవి నువ్వు వినేవి నువ్వు మాట్లాడేవి నీ హృదయంలో వచ్చే కోరికలు ఇవన్నీ కూడా ఒక చిన్న చిన్న ఎలక్ట్రిక్ స్పాక్స్ లాంటివి ఇవి నీ బ్రెయిన్లోకి వెళ్ళి నీవు ప్రార్థన ద్వారా వాటిని నువ్వు అధికం చేస్తూ ఉంటే లేదా ప్రార్థన ద్వారా నువ్వు దేవుడికి అర్పిస్తుంటే దేవుడు ఇస్తారు ఇస్తారు ప్రభను వీ ప్రభ వేస్తున్నాములో నేను అడుగుతున్నాను ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే ఆ చిన్న విత్తనం స్పార్క్ ఏమవుతుందంటే చిగురించి లోపల చిట్లుగా ఉంటుందట ఎంత అధికంగా అది పెరిగితే అంత అధికంగా నువ్వు ఆత్మీయంగా బలంగా ఉంటావు అప్పుడు నీకు సిక్నెస్ రాదు సైకియాట్రిస్ట్ కనుక్కున్నారండి ఏది సెక్యులర్ సైకాట్రిస్ట్ స్పిరిచువల్ పీపుల్ కాదు ఈ ప్రిన్సిపల్ అప్పుడు కొంతమంది పాస్టర్లు విని అది వాక్యంలో ఉంది కదా మాటని గుర్తొచ్చి అది సంఘాలకి బోధించటం మొదలుపెట్టారు గొప్ప విషయం ఇది అందుకే దేవుని పెట్లారా ఈ వృక్షము జీవం కలుగు చేసే వృక్షమట ఇట్ ఇట్ ఈస్ అ ట్రీ ఆఫ్ లైఫ్ అందుకే నెరవేరే నిరీక్షణ నువ్వు నెరవేర్చుకున్నటువంటి నువ్వు అడిగినటువంటి ప్రార్థన అంశాల్లో దేవుడు నీకు అనుగ్రహించినటువంటివన్నీ కూడా ఇప్పుడు నీలో అవి వృక్షాలుగా మారిపోతున్నాయి ఆ వృక్షాలు ఏంటంటే జీవము కలుగు చేస్తాయి అందుకే నువ్వు ఒకసారి రోజు ఉదయం కూర్చుని నీ ప్రార్థనలో దేవుడు ఎన్ని ఆలకించారు ఎన్నో విషయాలు నువ్వు కుటుంబంగా ఉన్నావు నీకు పెళ్ళవుతుందా అని నువ్వు చాలా వేదంతో కూర్చున్నప్పుడు దేవుడు కాదా ఆ వివాహం చేసింది పిల్లలు కలుగుతారా ఏమో డాక్టర్లు కూడా క్వశ్చన్ చేస్తున్నారు అని అనుకున్నటువంటి దినాల్లో నీ లోపల గదుల్లో కూర్చుని ఏడుస్తున్నప్పుడు దేవుడు కాదా నీ గర్భాన్ని తెరిచింది అసాధ్యం అనుకున్నది దేవుడు సాధ్యపరిచారు కదా నువ్వు కనగలవా అనుకుంటే ఎంత సునాశయంగా ఈజీగా నీవు ప్రసవ వేదనలు అనుభవించి ఆ బిడ్డను కన్నావు కదా ఆ బిడ్డ ఏమో ఎలా పుడతాడో డాక్టర్లు ఏమో అంగవైకల్యాలతో పుడతారో అంటే ఎంత అందంగా పుట్టారు కదా నీకు ఉద్యోగం వస్తుందా అంటే వచ్చింది కదా జీతం ఉంటుందా అంటే జీతం వచ్చింది కదా ఎన్నో విషయాలు ఆ ఫీజు కట్టే పరిస్థితిలో ఎలాగా అనుకుంటే అకస్మాత్తుగా ఎక్కడి నుండి పడ్డాయో రెక్కలు రెక్కలు వేసుకుని నీ అకౌంట్లోకి వచ్చాయి కదా డబ్బులు ఎన్ని విషయాలండి ఎన్నో విషయాలు కనుక ఈరోజు నీ విశ్వాసం బలపడటానికి నీకు జరిగిన కార్యాలనే నేను పైకెత్తుతున్నాను ఎప్పుడో నాలాంటి వాళ్ళు గద్ది మట్టి అయిపోవలసిందండి నా కుటుంబంలో నా పిల్లలు ఏమైపోద్రో నా భార్య ఏమైపో వారు ఎంతో ఆశతో నేనేదో వారికి ఎక్కడికో తీసుకెళ్తాను ఏదో వారి జీవితాలు బాగుంటాయి వాళ్ళ కూతురు జీవితం బాగుంటుందని నాకు ఇచ్చి పెళ్లి చేశారు అకస్మాత్గా నేను దుర్మార్గుణ్ణి దుష్టుణ్ణి దౌర్భాగ్యుణ్ణి అని వారికి తెలీదు కానీ వివాహం చేసుకున్న తర్వాత అంతా బాగానే ఉంది అనుకున్నారు కానీ ఉద్యోగం పోయింది అలాంటి పరిస్థితుల్లో దేవుని బిట్లరా నా పిల్లల పరిస్థితులు ఏంటి చెప్పండి దేవుడు అక్కడ నుండి చిగురెప్పు వచ్చేసారు ఇప్పుడు ఒక జీవవృక్షంగా నేనే కాదు నా పిల్లల ఆశీర్వదింపబట్టమే కాదు అంతేకాదండి దేవుని బిట్ల అనేకులకు నన్ను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చారు అందుకే హోప్ డెఫర్డ్ మేక్స్ ద హార్ట్ సిక్ బట్ హోప్ ఆర్ డిజైర్ విచ్ ఇస్ ఫుల్ఫిల్డ్ హోప్ విచ్ ఇస్ ఫుల్ఫిల్డ్ ఈజ్ అ ట్రీ ఆఫ్ లైఫ్ టు దట్ మ్యాన్ ఎంత మంచి మాట ప్రార్థన చేద్దాం దేవుడు తప్పకుండా నిన్ను కూడా నీలో కూడా ఆ జీవవృక్షాన్ని నాటి ఫలింప ఫలింపచేయడం కాక పరశుధిరా ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు మాలో నాయన కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నాం ఎన్నో ఆశలు ఎన్నో కోరికలు ఎన్నో విషయాలు మీ పాదాల దగ్గర తీసుకొచ్చి అడిగాం ఇవ్వలేదు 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 అన్నటువంటి విషయం కన్నా నువ్వు ఇచ్చావు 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 ఇది కూడా నువ్వు అనుగ్రహిస్తావు ప్రభా అని ప్రభా నీ చిత్త ప్రకారంగా మేము ప్రార్థన చేస్తూ నీ పాదాల దగ్గర తీసుకొచ్చాం నాయన ఇదిగో నీ బిడ్డల ఆశతో నీ వైపు చూస్తున్నారు కనికరించండి దయచూపించండి అకస్మాత్తుగా వారి అకౌంట్లోకి డబ్బులు తీసుకురండి వారి అవసరతలు తీర్చండి ఆశీర్వదించండి మా ప్రభువు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి ఆమె